కాకినాడ జిల్లాలో పోగొట్టుకున్న 800 సెల్ ఫోన్లు IT core విభాగం గుర్తించి వాటిని బాధితులకు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ అందజేశారు. వీటి విలువ 1.36 లక్షల రూపాయలుంటుందని తెలిపారు. ఎవరైనా మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న సందర్భంలో IT కోర్కు వచ్చిన ఫిర్యాదు CEIR పోర్టల్లో నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. ఇప్పటి వరకు 10 విడతల్లో 5,37,77,000 రూపాయలు విలువ చేసే 3,351 మొబైల్ ఫోన్లు బాధితులకు అందజేయడం జరిగిందని అన్నారు. ఆపరేషన్ మోబీ ట్రాక్కు అధునాతన digital forensic, GPS tracking, IMEI tracing, cyber నిఘా టూల్స్ ప్రధాన కారణమన్నారు. మొబైల్ పోగొట్టుకున్న వెంటనే బ్యాంక్ ఖాతాలను బ్లాక్ చేయాలని, సిమ్ కార్డ్ డిజిబుల్ చేయాలన్నారు. మోబీ ట్రాక్ నెంబర్ 9490617852కు ఫిర్యాదు చేయాలని కోరారు. సెకండ్ ఫోన్లు కొనే ముందు కొనుగోలుదారులు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. కార్యక్రమంలో IT core team CI D Durgasekhar Reddy, SB DSP KVV Satyanarayana, DCRB CI Ravikumar, IT core సిబ్బంది, బాధితులు పాల్గొన్నారు.
ఎప్పుడు సమకూరుతాయండి? ఎప్పుడు? రాజుభాయ్.
డే ఇన్ డే అవుట్ నేను చూస్తూ ఉన్నాను, మేము చేసే మంచి పనులన్నీ బాగా కవర్ అవుతున్నాయి. .gov.in లేకపోతే మొబీ ట్రాక్ ద్వారా నేను ఏదైతే మొబైల్ నెంబర్ చెప్పానో 9490617852, దానిలో వాట్సాప్ చేస్తే చాలు మీ వివరాలు.